శుభాకాంక్షలు. ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మన కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గారికి, అన్ని మండలాల నుంచి విచ్చేసినటువంటి ఎంపీపీ, జెడ్పీటీ, జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్లు, వార్డ్ మెంబర్లు, వైస్ చైర్మన్లు, కౌన్సిలర్లు, మరి పొదుపు మెప్మా సిబ్బందికి, మరి మీడియా మిత్రులకి, ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. స్త్రీ లేకపోతే జననం లేదు, స్త్రీ లేకపోతే గమనం లేదు, స్త్రీ లేకపోతే సృష్టిలో జీవం లేదు, స్త్రీ లేకపోతే అసలు సృష్టే లేదు. తల్లి తల్లిగా, బిడ్డగా, చెల్లిగా, భార్యగా అనే పాత్రలో ఎంతో సేవ చేస్తున్న స్త్రీమూర్తులందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. స్త్రీకి చదివే వద్దన్న అణగారిక రోజుల నుండి స్త్రీమూర్తి చంద్రమండలానికి వెళ్లే స్థాయికి ఎదిగింది. ఇది మనం గర్వించదగ్గ రోజు. ఈ రోజు ప్రతి రంగంలో పురుషుల కన్నా మిన్నగా స్త్రీలే ఉన్నారు. ఇది గర్వించదగ్గ విషయం. మన నియోజకవర్గం శాసనసభ్యురాలుగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు టీటీడీ బోర్డు మెంబర్గా బాధ్యతలు తీసుకొని స్త్రీ లోకానికి కీర్తి ప్రతిష్టలు తీసుకొని రావడం మనకు గర్వకారణం. ఈ రోజు ఢిల్లీ ముఖ్యమంత్రి ఒక స్త్రీ, మన రాష్ట్రపతి ఒక స్త్రీ అయినప్పటికీ అక్కడక్కడ చిన్న పిల్లలు పైన అగత్యాలు, యువతుల పైన యాసిడ్ దాడులు, వీటన్నింటినీ మనం ఎదుర్కోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అన్ని రంగాల్లో మహిళలకు పెద్ద పీట వేసి మనకి అండగా ఉంటున్నారు. ఆయనకి మనం కూడా అండగా నిలబడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఓ తల్లిగా, బాధ్యత గల ఇల్లాలిగా, ప్రజలతో మమేకమై నిత్యం ప్రజా సేవలో తరించే నాయకురాలిగా మా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారు వేసే ప్రతి అడుగు నాకు మార్గదర్శకత్వం అని సభాముఖంగా మనవి చేసుకుంటున్నాను. నేను బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ చైర్పర్సన్గా ఎన్నికై మూడేళ్లు పూర్తయినా ఇప్పటిలా గతంలో ఎప్పుడు కూడా ప్రజలతో మమేకం కాలేదు. ఓ మహిళగా సాటి మహిళను ప్రోత్సహించాలన్న మీ ప్రోత్సాహం మరియు మీ సహాయ సహకారాలతో ప్రజలతో ప్రజలతో మమేకమై చైర్పర్సన్ హోదాలో ప్రతి ప్రతి సమస్యల పరిష్కారం కోసం కృషి చేయగలుగుతున్నాను. మీరు కల్పించిన మ మనోధైర్యంతో మిమ్మల్ని స్ఫూర్తిగా తీసుకొని ధైర్యంగా ప్రజల మధ్యకు పోగలుగుతున్నాను. మేడం, అనుక్షణం నాలో మనోధైర్యం నింపి గృహిణిగా ఇల్ ఇల్లు పిల్లలు తప్ప పెద్దగా బాహ్య ప్రపంచం తెలియని నాకు ఈరోజు ఈ ప్రజాప్రతినిధిగా మీ అందరి ముందు నిలబడి భాగ్యాన్ని ప్రసాదించిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది మా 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 వారు, మా శ్రీవారు మోర్ల మురళి గారు.
నా జీవిత భాగస్వామిగా అడుగడుగున ఆయన ప్రోత్సాహం, సహకారం లేకుంటే నేను వంటింటికే పరిమితం అయ్యేదాన్ని. రాజకీయాల్లోనికి వచ్చాక ఒక్కోసారి విమర్శలు ఎదురై నేను నిరాశ, నిస్పృహకు గురైనప్పుడు మా వారు నాలో ఆత్మవిశ్వాసం నింపిన సందర్భాలు నాకు ఇంకా గుర్తున్నాయి. ఓకే ఓకే అయిపోయి నాలో ఆత్మవిశ్వాసాన్ని పెంచడం వల్లనే ఎటువంటి సమస్యనైనా ఈరోజు ధైర్యంగా ఎదుర్కోగలుగుతున్నాను. నువ్వు మాట్లాడగలవు, నువ్వు చేయగలవు, ఇది నీకు సాధ్యమే, ప్రయత్నిస్తే అసాధ్యం అంటూ ఏది లేదు అన్న మా వారు మాటలే నన్ను మీ ముందు నిలబెట్టాయి. ప్రతి మగవారి విజయం వెనుక ఒక మహిళ ఉంది అన్నట్టు నా విజయం వెనుక మాత్రం మా వారు శాతం నూటికి నూరు శాతం ఉంది. విజయ సాధనలో వచ్చిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ మా ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి స్ఫూర్తి విజయం దిశగా అడుగులు వేస్తూ ముందుకు సాగాలని కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన.